Welcome to our channel. ఈ సంవత్సరము ఉగాది పర్వదినము కొన్ని రోజుల్లో రాబోతుంది. ఈ నూతన సంవత్సరము ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉంటుందని ప్రతి ఒక్కరు కూడా ఎదురు చూస్తూ ఉంటారు. ఏ రాశుల వారికి ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. మొట్టమొదటిగా వృషభ రాశి వారికి ఏ విధంగా ఉందో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వృషభ రాశి జాతకులకు ఈ యొక్క విశ్వావసునామ సంవత్సరము ఎలా ఉన్నాయి ఫలితాలు, వృషభ రాశి వారి జీవితంలో కొత్త వెలుగులు, సంవత్సరంలో చోటు చేసుకోబోతున్న మార్పులు, జ్యోతిష నిపుణులు ఏం చెప్తున్నారో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. గురువు ఈ సంవత్సరం ఉగాది నుంచి వృషభంలో ఉంటాడు. వృత్తి ఉద్యోగంలోని అభివృద్ధి ఆలస్యంగా ఉంటూ ఉంటుంది. ఆకస్మిక ధన నష్టం కలిగే అవకాశాలు ఉన్నాయి. ఏ విషయంలోనూ స్థిర నిర్ణయాలు తీసుకోలేకపోతారు. అనుకోని ఆపదల్లో చిక్కుకోకుండా, గౌరవ మర్యాదల భంగం వాటిల్లకుండా జాగ్రత్త పడటం మంచిది. ముఖ్యంగా చివరి వరకు కూడా మిథునంలోనే ఉంటాడు. ధర్మకార్యాలు చేయడానికి ఆసక్తి పెరుగుతుంది. దైవ దర్శనం చేసుకుంటారు. కుటుంబ సౌఖ్యము పెరుగుతుంది. మానసిక ఆనందాన్ని అనుభవిస్తారు. పేరు ప్రతిష్టలు లభిస్తాయి. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. శుభవార్తలు వింటారు. ద్వితీయార్థంలో శుభకార్య ప్రయత్నాలన్నీ కూడా సులభవంతంగా ఉంటాయి. కర్కాటకంలో తర్వాత గురు సంచారం చేస్తాడు. బంధుమిత్రులతో విరోధం ఏర్పడకుండా జాగ్రత్తగా పడటం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటారు. స్వల్ప అనారోగ్య సమస్యలు ఉంటాయి. వృత్తి ఉద్యోగంలో అభివృద్ధి ఉంటుంది. మానసిక ఆందోళనతో బయటపడతారు. శని మీనరాశి సంచారంతో ఆకస్మిక దల్లా ఈ శని ఈ రాశి వారి ఉగాది నుంచి మీనంలో ఉంటాడు. ప్రయత్న కార్యాలందు దిగ్విజయాన్ని పొందుతారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. కుటుంబం అంతా సంతోషమైన కాలక్షేపం చేస్తారు. ఒక ముఖ్యమైన పని పూర్తి కావడంలో మిక్కిలి ఆనందిస్తారు. కీర్తి ప్రతిష్టలు పొందుతారు. శాశ్వత పనులకు శ్రీకారము చుడతారు. ఈ సంవత్సరం ఉగాది నుంచి మే పద్దెనిమిది వరకు కూడా మీనంలోనే ఉంటాడు. నూతన వస్తు, వస్త్ర, వాహన, ఆభరణ లాభాలు వస్తాయి. ఆకస్మిక ధనలాభం వస్తుంది. శుభవార్తలు వింటారు. శుభకార్యాలు కూడా చేస్తూ ఉంటారు. ముఖ్యంగా వృషభ రాశి వారికి అయితే మాత్రం చిన్న చిన్న ఒడిదుడుకులు ఉన్నప్పటికీ కూడా తర్వాత మాత్రం మీకు అన్నింటిలోనూ కూడా మీదే పైచేయి అయితే ఉంటూ ఉంటుంది. మీరు భయపడాల్సినటువంటి అవసరం అయితే లేదు. వృషభ రాశి వారికి ఉద్యోగ తీరు చాలా బాగుంటుంది. శని మీ యొక్క పది పదివింట్లో ఉంటాడు. అంటే మీరు మీ పని పట్ల చాలా శ్రద్ధగా, బాధ్యతగా ఉంటారు. కష్టపడి పనిచేస్తారు. మీ కెరీర్లో ఏ లక్ష్యాలు పెట్టుకున్న వాటిని సాధించడానికి ఇది చాలా అత్యద్భుతమైన సమయము. ప్రమోషన్లు కావాలన్నా, పెద్ద పదవి రావాలన్నా, మీ పనిలో గుర్తింపు పొందాలన్నా ఇది సరైనటువంటి సమయము. మార్చి ఇరవై తొమ్మిది తర్వాత శని పదకొండింట్లోనికి వస్తాడు. అప్పుడు కూడా మీ ఉద్యోగాల పురోగతి ఉంటుంది. అప్పుడు మీ స్నేహితులు, సహోద్యోగులు, పెద్దలు వీళ్ళందరికీ సహాయం మీకు చాలా అవసరం అవుతుంది. వీళ్ళ సహకారంతో మీరు ముందుకు వెళ్తారు. మే పద్దెనిమిదిన రాహువు పదివింట్లోనికి వస్తాడు. రాహు వల్ల కొన్ని ఆకస్మిక అవకాశాలు వస్తాయి. అయితే జాగ్రత్తగా ఉండాలి. కొంతమంది మిమ్మల్ని మోసం చేయాలని చూస్తారు. మీపై అధికారులతో కొన్ని సమస్యలు రావచ్చు. అందుకని ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మంచి వారితో మాత్రమే స్నేహం చేయండి. మే పద్నాలుగున గురువు పన్నెండు రెండవ ఇంట్లోనికి వస్తాడు. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్న వారికి చాలా మంచి ఫలితాలు వస్తాయి. బాగా ముందడుగు వేస్తారు. మీతో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఉపాధ్యాయులు, రచయితలు, కళాకారులు, వక్తులు ఇలా మాటలతో పనిచేసే వారికి చాలా మంచి సమయం. ఓపికగా శ్రద్ధగా పనిచేయండి. తప్పకుండా మీ ఉద్యోగంలో పురోగతి వస్తుంది. మీ మాటకు విలువ పెరగడమే కాకుండా మీ సలహా పాటించి లాభపడతారు. కొత్త ఉద్యోగం కోసం చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. ఉద్యోగాల పురోగతి ఉంటుంది. ద్వితీయార్థంలో కోరుకున్న ఉద్యోగం పదోన్నతి ద్వారా లబ్ధి పొందుతారు. శని మరియు గురువు గోచర అనుకూలంగా ఉంటుంది కాబట్టి ఉద్యోగాల్లో మీరు ప్రఖ్యాతులు పొందుతారు. అంతేకాకుండా ప్రభుత్వం గురించి కూడా గుర్తింపు వస్తుంది. ఉద్యోగాలు వచ్చే అవకాశాల్లో సరైన ఎంచుకుని ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ రాశి వారు మంచి ఊహించిన లాభాలు రాబోతూ ఉన్నాయి. స్నేహితుల ద్వారా, కుటుంబ సభ్యుల ద్వారా కొంత డబ్బు చేతికి వస్తుంది. మీ అన్నయ్య, అక్క లేదా మీరు చాలా ఆత్మీయులు స్నేహితులు మీకు ఆర్థిక విషయాల్లో సహాయం చేస్తారు. డబ్బు ఎక్కడ పెట్టుబడి పెట్టాలో సలహా ఇస్తారు. అయితే మే వరకు గురువు గోచారం మొదటి ఇంట్లో ఉండటం వల్ల మీరు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాల్సి వస్తూ ఉంటుంది. ఆర్థికంగా లాభాలు వచ్చినప్పటికీ సరైన వాటిలో పెట్టుబడి పెట్టకపోవటం లేదా అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు చేయటం వల్ల ఈ సమయంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బంది పడే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. మే పద్నాలుగున గురువు రెండవ ఇంట్లోనికి వచ్చిన తర్వాత మీ ఆదాయం పెరుగుతుంది. డబ్బు బాగా సమకూరుతుంది. ఇల్లు, బంగారం, వాహనాలు ఇలాంటివి కొనాలని చూస్తున్న వారికి ఇది చాలా మంచి సమయము. భూమి, ఇల్లు వంటి స్థిరాస్తుల్లో పెట్టుబడి పెడితే భవిష్యత్తులో మంచి లాభాలను పొందుతారు. ఎక్కడైనా డబ్బు ఆగిపోతే తిరిగి వస్తుంది. ఆర్థికంగా మీరు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. ఈ సంవత్సరం శని మరియు గురువు గోచారం ద్వితీయార్థంలో అత్యంత అనుకూలంగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు వచ్చిన ఆదాయాన్ని పెట్టుబడి పెట్టే ప్రయత్నం చేయటం వల్ల మంచి లాభాలను పొందుతారు. భవిష్యత్తులో ఆర్థిక సమస్యలు లేకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు. మే పద్దెనిమిదిన రాహు పది ఇంట్లోనికి వస్తాడు. అప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో లేదా ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు రిస్క్ తీసుకోకూడదు. రాహు వల్ల త్వరగా డబ్బు సంపాదించే అవకాశాలు వచ్చినా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. అనవసరం ఖర్చులు చేయకండి. ఎక్కువ లాభాలు వచ్చే పెట్టుబడుల మీద ఆర్థిక నిపుణులను సంప్రదించి తీసుకోవాలి. తెలివిగా ఆలోచిస్తే, జాగ్రత్తగా ఖర్చు చేస్తే రెండు వేల ఇరవై ఐదు ఆర్థికంగా చాలా బాగుంటుంది. వృషభ రాశి వారి కుటుంబ జీవితం ఆనందంగా, సంతోషంగా ఉంటుంది. గురువు మొదటి ఇంట్లో ఉండటం వల్ల కుటుంబ సభ్యులందరూ కలిసిమెలిసి ఉంటారు. ఒకరికొకరు సహాయం చేసుకుంటారు. ఇంట్లో ఆనందం, సరదా నిండి ఉంటుంది. భార్యాభర్తల మధ్య ప్రేమ, అనురాగం పెరుగుతాయి. ఈ సమయంలో ఎక్కువగా ప్రయాణాలు చేసే అవకాశం ఏర్పడుతుంది. ముఖ్యంగా కుటుంబ సభ్యులతో కలిసి ఆధ్యాత్మిక క్షేత్ర ప్రదర్శన చేస్తారు. అయితే ప్రయాణాల్లో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఒకటో ఇంటి లోపల గురువు గోచారం శారీరక ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా వసించాల్సి వస్తూ ఉంటుంది. గురువు రెండవ ఇంట్లోకి వస్తాడు మే మే నెలలో. అప్పుడు కుటుంబంలో పెళ్లిళ్ళు లేదా పుట్టిల్లు వంటి శుభకార్యాలు జరిగే అవకాశం ఉంటుంది. బంధువులతో మీ సంబంధాలు మెరుగుపడతాయి. కుటుంబ సభ్యులు కానీ మిత్రులతో కానీ గతంలో ఎవరితోనైనా అనుబంధం తగ్గిపోయి ఉంటే వీరికి తెలుసుకుంటారు. అంతేకాకుండా అత్తమామలతో మంచి సంబంధాలు ఏర్పడతాయి. మే పద్దెనిమిది తర్వాత కేతు గోచర వల్ల మీ అమ్మ లేదా ఇంట్లో పెద్దల ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వారికి డాక్టర్ దగ్గరకు తీసుకువెళ్ళి తనిఖీ చేయండి. వారికి మీ సహాయం, సపోర్ట్ అవసరమవుతుంది. కుటుంబ పరంగానే కాకుండా సమాజపరంగా కూడా మీకు మంచి ఫలితాలు వస్తాయి. సమాజంలో మీ పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఏవైనా సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇతరులకు సహాయం చేస్తూ ఉంటారు. దాన ధర్మాలు చేస్తారు. ఇవన్నీ మీకు మంచి పేరును తెస్తాయి. మొత్తం మీద చూస్తే కుటుంబం మీకు బలంగా, ఆనందంగా ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సహాయం పెరుగుతాయి. మీ లక్ష్యాల వైపు ముందుకు దూసుకుపోతారు. వృషభ రాశి వారికి ఆరోగ్యం బాగుంటుంది. శరీరం దృఢం, మనసు ప్రశాంతంగా ఉంటుంది.
సంవత్సరం మొదట్లో గురువు మొదటి ఇంట్లో ఉండటం వల్ల మీకు మంచి ఆరోగ్యం, సానుకూల దృక్పథం ఉంటుంది. మీ బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తూ సమతుల్యమైన జీవనశైలి కొనసాగిస్తారు. మంచి ఆహారం తీసుకుంటూ క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ సరిపడా నిద్రపోతూ ఉంటే సంవత్సరం పొడవునా మీ ఆరోగ్యము బాగుంటుంది. సంవత్సరం మొదట్లో గురువు గోచారం ఒకటి ఇంట్లో ఉండటం వల్ల శారీరకంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కాలేయము, తల వంటి నిరోధక శక్తిని సంబంధించిన ఆరోగ్య సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. సమయంలో వీలైనంత వరకు సరైన ఆహారపు అలవాట్లు పాటించడం మంచిది. మే నెలలో గురువు రెండవ ఇంట్లోకి వచ్చాక మీ రోగ నిరోధక శక్తి మరింత పెరుగుతుంది. సీజనల్ డబ్బులు మీ దరిచేరువ అయితే జీర్ణక్రియ సమస్యలు లేకుండా చిన్న చిన్న గాయాలే అవకాశం ఉంటుంది. వాటి గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ధ్యానం, యోగా వంటివి చేస్తే మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఏ చిన్న సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. మే నుంచి కూడా రాహు పది ఇంట్లో ఉండటం వల్ల మానసిక ఒత్తిడి కొంచెం పెరుగుతూ ఉంటుంది. వ్యాపారం చేసే వారికి స్వయం ఉపాధితో వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం వ్యాపారం విస్తరించుకుంటారు, విజయాలు సాధిస్తారు, చాలా అవకాశాలు వస్తాయి. శని పది ఇంట్లో ఉండటం వల్ల వ్యాపారం పట్ల శ్రద్ధగా దృఢ సంకల్పంతో ఉంటారు. వ్యాపార తెలివితేటలు బాగా రాణిస్తారు. కొత్త వ్యాపారాలు మొదలు పెడతారు. భాగస్వామితో వ్యాపారం చేయడానికి కొత్త మార్కెట్లో ప్రయత్నిస్తారు. ఇది చాలా అనుకూలమైన సమయము. గురువు మీకు ఆశావాదము, ఆత్మవిశ్వాసం ఇస్తాడు. మీ లక్ష్యాలు సాధించడానికి ఉత్సాహంగా ప్రణాళికలు వేసుకుంటారు. ఇప్పటికే ఉన్న వ్యాపారాన్ని పెంచుకోవడానికి కొత్త భాగస్వామితో కలిసి పనిచేయడానికి ఇది చాలా అనుకూల సమయము. గురువు కూడా మీ సహాయం చేస్తాడు. మీలో ఆత్మవిశ్వాసం, ధైర్యం పెరుగుతుంది. వ్యాపారం మరింత అభివృద్ధిలోనికి వస్తుంది. ముఖ్యంగా ఆర్థిక వ్యాపార, లగ్జరీ రంగాల్లో ముందుకు వెళ్తారు. విద్యార్థులకు కూడా చదువు విషయంలో అనుకూల ఫలితాలు వస్తాయి. గురువు మరియు శని మీకు ఏకాగ్రత, క్రమశిక్షణ మరియు విజయాన్ని ఇస్తాయి. పోటీ పరిసిద్ధమవుతున్న విద్యార్థులకు గ్రహగతులు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా గురువు రెండింటిలోకి వచ్చాక మీ జ్ఞాపక శక్తి, మాట్లాడే తెలివితేటలు పెరుగుతాయి. ఉన్నత విద్య కోసం లేదా వృత్తిపైన సర్టిఫికేట్లు పొందాలనుకున్న వారు కొత్త అవకాశాలు వస్తాయి. స్కాలర్షిప్లు, మార్గదర్శక కార్యక్రమాలు, పరిశోధన అవకాశాలు చాలా ముందుకు సాగిపోతాయి. క్రమశిక్షణ, ఏకాగ్రత ముందుకు వెళ్తారు. ఏదేమైనప్పటికీ కూడా కొన్ని ఏళ్ల తర్వాత ఈ వృషభ రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఉగాది తర్వాత మీ జీవితమే మారిపోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.